రాష్ట్రంలో అరాచక పాలన సాగించిన గత వైసీపీ ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో నెల్లూరులోని పలు అభివృద్ధి పనులకు సంబంధించి నూట ముప్పై ఐదు కోట్ల మేరకు అప్పుల పాలు చేసిందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మండిపడ్డారు. నెల్లూరు నగర పరిధిలోని పద్నాలుగవ డివిజన్ జగదీష్ నగర్ పార్క్ వద్ద అదానీ ఫౌండేషన్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని శుక్రవారం మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. డివిజన్కు విచ్చేసిన మంత్రికి స్థానిక ప్రజలు, టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఏడాదిలోనే ఆరు mother ప్లాంట్లు, అరవై చిన్న ప్లాంట్ల ఏర్పాటుకు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందన్నారు. దాంతో నగరవాసులకు ఆరు లక్షల లీటర్లను అందజేసే విధంగా పనులు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు deputy mayor Roop Kumar Yadav, T D P senior నేత విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ Z P T C Vijetha Reddy, corporator Srikanth Reddy, T D P president Sai, T D P ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం శరణ్యాం వందే ముకుందం. ఓం తత్సంయోరాగుర్యజ్ఞే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞదే దైవీ పునః మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదిభేషజం తన్నో అస్తం విపరే సంచతుష్పదే. ఓం శాంతి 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 శాంతిః.
నా ఫోన్ వస్తుందా?
కొంచెం శ్రీకాంత్ అన్న, అన్నా అన్నా కొంచెం వెనక్కి రండి అన్న.
నా ఒక్కడికి వెనక్కి జరగన్నా.
యముక్వామతిరే చేర్జీ జన సంసార వందనాత్. ఓం నమో నారాయణాయ మంత్రవాసః వైకుంఠభువనలోకం గమిష్యతి పరం పుండరీకం విజ్ఞానం తస్మాదైదా వన్మాత్రం బ్రహ్మణ్య దేవకీ బ్రహ్మణ్యం.
సార్ చేయి.
ఓం
నా అడగు వెనక్కి రన్నా, వెనక్కి రన్నా.
ఇటా నరేష్ అన్న ఇటా.
సార్ ఒకసారి చూ
అర కిలోమీటర్
సార్ ఒక్కసారి చూడండి సార్.
అమ్మ కొంచెం వెనక్కి రండి అమ్మా, కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి. ఇట్లా ఫోటో కూడా రాదమ్మా మీరు ఇటు ఉంటే లిమిట్ అంతే.
ఓకే, అదే.
సార్ అట్లా ఉండమ్మా. అట్లే సార్, సార్ కొంచెం ముందుకు రండి సార్.
వదినా నువ్వు కూడా తీసుకో ఇంకోటి.
సార్ ముందుకు రండి సార్ కొంచెం.
ఆ పరిస్థితి ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం, జరుపుకోండి గ్రూప్ ఫోటో తీసుకుందాం, జరుపుకోండి, వెనక్కి రండి కొంచెం.
అన్న.
Okay thank you. Okay, thank you, thank you. నెల్లూరులో పదహారవ డివిజన్లో జగదీష్ నగర్ కాలనీలో చిల్డ్రన్స్ పార్క్కి దగ్గర ఈరోజు వాటర్ ఎన్టీఆర్ సుజలని ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఈ ఎన్టీఆర్ సుజల పథకం తీసుకురావటం, ఆరు లక్షల రోజుకి ఆరు లక్షల యూనిట్లు యాక్చువల్గా లీటర్లు ఆరు లక్షల లీటర్లు నెల్లూరు కార్పొరేషన్లో ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆరు mother ప్లాంట్లు, దాదాపు నూట ఇరవై లాంటి ప్లాంట్లు, చిన్న ప్లాంట్లు పెట్టాలని ఆ రోజు నిర్ణయించడం, రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. ఆ రోజు మేయర్ గారే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అజీజ్ గారే. కానీ గత ప్రభుత్వం వారి యొక్క అరాచక పాలన అంటారా, లేకంటే నెగటివ్ మైండా, లేకంటే ప్రజలకు చేయకూడదా, లేదంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశం తెలియదు. కానీ వాటిలన్నింటినీ ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరికి తెలీదు. అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసి తెలీదు. రోజుకు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తుంటే కేవలం ఐదు రూపాయలకు చక్కటి భోజనం, అది ఆపేసింది. రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేశారో తెలియదు. చక్కగా వాటర్, డ్రింకింగ్ వాటర్ నెల్లూరులో ఆరు లక్షల లీటర్లు పర్ డే ఇచ్చే విధంగా ఆ రోజు డిజైన్ చేసి వర్క్ స్టాకప్ చేస్తే వాటిని ఆపేశారు. ఎందుకు ఆపేశారో కూడా తెలియదు అసలు. అసలు మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆపేశారు అనేది. అంటే ఒక ప్రభుత్వం చేసింది మరొక ప్రభుత్వం చేయకూడదని రూల్ ఏమైనా పెట్టుకున్నారో తెలియదు. ఏదేమైనప్పటికీ ఈరోజు నెల్లూరు సిటీ అండ్ రూరల్ రెండిట్లో చేస్తున్నాం. ఫస్ట్ నెల్లూరు సిటీకి తీసుకుంటే మొత్తం అరవై ప్లాంట్లు ఇట్లాంటి చిన్న ప్లాంట్లు వస్తున్నాయి, మూడు mother ప్లాంట్స్. ఒక్కొక్క ప్లాంట్లో లక్ష లీటర్ల వాటర్ పర్ డే ప్రొడ్యూస్ అవుతుంది, మూడు లక్షల వాటర్లు. ఇది కేవలం రెండు రూపాయలకే ఇరవై లీటర్లు. ఆ రోజు డిజైన్ చేసింది కూడా రెండు రూపాయలకే ఇరవై లీటర్లు, ఇప్పుడు కూడా అదే. అయితే చాలామంది సార్ ఐదు రూపాయలకి పెట్టండి సార్ ఇరవై లీటర్లు పెంచమన్నారు. నేను పెంచొద్దన్న. ఆ రోజు మాట ఇచ్చాం, మొదలుపెట్టాం ప్రజలకి.
గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేసింది, అయినా మనం తిరిగి ప్రజలు మనం ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు మాట తప్పకూడదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఏదైతే మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో అధికారులకు ఆదేశించాను. రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇవ్వమని ఈరోజు యాక్చువల్గా ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తే రియల్ I'm very happy. మొత్తం ఇంతవరకు అరవై ప్లాంట్లలో పది ప్లాంట్ ఇనాగ్రేషన్ చేస్తాం. నాలుగు ప్లాంట్లు రెడీగా ఉన్నాయి, రేపు ఎల్లుండి అవి కూడా కంప్లీట్ చేస్తాం. మరొక ఇరవై మూడు ప్లాంట్లు ప్రాసెస్లో ఉన్నాయి, అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి చేసి నెల్లూరు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో చక్కటి నీరు వచ్చే విధంగా డిజైన్ చేసాం. అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దోమలు లేకుండా ఉండటానికి ఐదు వందల యాభై కోట్లతో చేసాం. అయితే ఆ రెండు ప్రాజెక్టులు ninety percent eighty five percent పూర్తి అయితే గత ప్రభుత్వం ఆపేసింది. పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేసింది అప్పుడు నెల్లూరుకి. ముఖ్యమంత్రి గారు ఆ రోజు పదకొండు వందల కోట్లు శాంక్షన్ చేస్తే తొమ్మిది వందల నలభై కోట్లు ఖర్చు పెట్టి నూట అరవై ఐదు కోట్లు ఆపేశారు. ఆ నూట అరవై ఐదు కోట్లు అట్టుకోలేని ఏదైతే రావాలో అది ఆగిపోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి ఈరోజు మళ్ళీ దాన్ని రివైజ్ చేసాం. అది యాక్చువల్గా శాంక్షన్ చేశారు. అమౌంట్ కూడా మన కమిషనర్ గారి అకౌంట్కి వచ్చింది, డబ్బులు కూడా వచ్చేసినాయి. అధికారులకి ఎవరైతే దాన్ని చేస్తున్నారో మెగా కావచ్చు, ఎల్ఎన్టీ కావచ్చు, వాళ్ళకి నూట ముప్పై ఐదు కోట్లు బాకీ ఉంది. వాళ్ళు చేసిన పనికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వాళ్ళు చేసిన పనికే నూట ముప్పై ఐదు కోట్లు బాకీ ఉంది. వాళ్ళు అబోదివో కొట్టుకున్నారు, సార్ డబ్బులు ఇవ్వకుండా ఆరేళ్ళు అయిపోతే ఎలా పనిచేయాలని ఈ మధ్య పని చేస్తున్నారు. అయితే నత్తనడక చేస్తున్నారు. నేను కూడా వాళ్ళని ఫోర్స్ చేయాలన్నా వాళ్ళు ఒకటే అన్నారు, నూట ముప్పై ఐదు కోట్లు మాకు రావాల్సి ఉంటే ఎట్లా మీరు ఫోర్స్ చేస్తే సార్ రిక్వెస్ట్ చేశారు. ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారిని అడగతాం, ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు, దాన్ని శాంక్షన్ చేశారు, అటుకోల్లోని వచ్చింది. నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, డిసెంబర్ లోపల డ్రింకింగ్ వాటర్ సమస్యని హండ్రెడ్ పర్సెంట్ సంగం బ్యారేజ్ నుంచి యాభై నాలుగు డివిజన్లకు వస్తుంది. యాభై నాలుగు డివిజన్లకి, కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లకి. అదేవిధంగా రాబోయే వన్ ఇయర్లో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేస్తాం. అయితే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసి ఈ ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ, మల్లప్ప కాలువ వదిలేస్తే మళ్ళీ దోమలు వస్తాయి. అందుకని దానికి కూడా ముఖ్యమంత్రిని అడిగాను, మరొక యాభై కోట్లు బడ్జెట్లో పెట్టారు. ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి దాని మీద స్లాబ్ వేస్తారు, చేసే దోమలు. ఈ విధంగా వన్ బై వన్ నెల్లూరు ప్రజలకు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో ఏదైతే హామీ ఇచ్చామో వాటితోటే ప్రజలు ఏదైతే ఇప్పుడు పదహారు డివిజన్కి వచ్చా, ఇక్కడ ఒక రోడ్డు విషయం చెప్పారు, ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు దాన్ని సర్వే చేయించమని. అది పబ్లిక్ రోడ్డు అయితే ఇమీడియట్గా వేస్తాం. ఇలా నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, పార్కులు నలభై ఏడు పార్కులు టేకప్ చేసాం, దాదాపు ముప్పై ఐదు అయితే అయిపోయినాయి.
మిగతాయి కూడా రాబోయే వన్ ఆర్ టూ మంత్స్లో పూర్తి అవుతాయి. ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం. మూడు స్కూల్స్, నాలుగు స్కూల్స్ అయితే వర్క్ స్టార్ట్ అయిపోయింది. పదిహేను పదిహేను హై స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాం, విఆర్ఐ స్కూల్ కంటే బెటర్గా. పేదల నిరుపేదలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా అనే సదుద్దేశంతో ఏదైతే యువనాయకుడు లోకేష్ ఈరోజు విద్యాశాఖను చేస్తూ వారు కూడా యాక్చువల్గా రాష్ట్రంలో అనేక దగ్గరలు స్టార్ట్ చేయాలని యాక్చువల్గా చెప్పారు. ఆ నేపథ్యంలో నెల్లూరులో ఒక స్కూలు మోడల్ చేసాం. డిఎస్ఆర్లో ఒక స్కూల్ మూలాపేట స్కూల్ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ చేస్తున్నారు. ఆ విధంగా డిఫరెంట్ వాళ్ళని అడిగాను, నేను రిక్వెస్ట్ చేశాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ తీసుకొని వాటిని మోడర్నైజ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్కి అవి కూడా తయారవుతాయి. నేను ఒకటే నెల్లూరు ప్రజలకు చెప్పేది, ఏదైతే మాట ఇచ్చావో నూటికి నూరు పాళ్ళు అన్నీ చేస్తాం. కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు, అది తీరుస్తూ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. Thank you.
నమస్కారం. ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. ఎన్టీఆర్ సుజల పేదవారికి రెండు రూపాయలకే ఇరవై లీటర్ల ఆర్ఓ వాటర్, అంటే మనం జనరల్గా మినరల్ వాటర్ అని పిలుచుకుంటాం, ఆర్ఓ వాటర్ ఇరవై లీటర్లు రెండు రూపాయలకే పేదవాళ్ల కోసం. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదు. నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు గతం పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు నేను మేయర్గా ఉన్నప్పుడు ఈ నగరంలో మొత్తం వందకు పైగా ఆ రోజు ఈ యొక్క ఎన్టీఆర్ సుజల స్టార్ట్ చేయాలని దాదాపు చాలా వరకు దీన్ని ఆ రోజుల్లోనూ కట్టడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, ఆయన అయినప్పటి నుంచి పేదవాళ్ళ నోటికాడ అన్నం తీసేశాడు, అన్నా క్యాంటీన్లు. అలాగనే ఇటువంటి మంచినీళ్ళు పథకం కానీ తీసేశాడు, పేదలు కట్టిన ఇళ్ళు తీసేశాడు. మళ్ళా పేదలకు అందరికీ మామయ్య అంటారు ఆయన. దేనికి మామయ్యో మాకు తెలియదు. ఎవరైనా మంచినీళ్ళు తీస్తారా? భోజనం తీస్తారా? ఐదు రూపాయల భోజనం. ఈరోజు మళ్ళా అదే మంత్రి గారు మళ్ళా మనకు మున్సిపల్ శాఖ మంత్రి అవడం మన అదృష్టం. ఈరోజు నెల్లూరు నగరంలో అరవై ప్లాంట్లు ఉన్నాయి. ఇటువంటి ఇప్పటికి పది స్టార్ట్ చేశారు, ఈరోజు రెండు స్టార్ట్ చేయబోతున్నారు. మిగతాయి కానీ త్వరతగా దాన్ని సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకువచ్చి, ప్రభుత్వాల దగ్గర డబ్బులు ఉంటాయా? అన్నిటికీ ఉండవు. సమకూర్చుకోవాలి, పలుకుబడిని వాడాలి, ఉండే ఇండస్ట్రీస్ని ప్రోత్సహించాలి. ఈరోజు అదానీ కాడి నుంచి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఈ యొక్క వాటర్ కోసం సిఎస్ఆర్ ఫండ్గా మంత్రి గారు మాట్లాడి తీసుకొని రావడం. ఇదే అదాని గతంలో కానీ ఉండింది, పోయి అడిగేవాళ్ళు లేరు. పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు అడుక్కోవడానికి సరిపోయింది కానీ ప్రజల కోసం అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు మళ్ళా ఆ రోజు మా కళ ఇది, పేదలకు మంచినీళ్ళు ఇవ్వాలని. ఇక్కడ మనకి ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉందో ఆ రోజు మంత్రి గారితో అడిగి దేశంలో ఎక్కడ లేనట్టుగా ఓజోనైజ్డ్ ప్లాంట్ చేయాలని కానీ ఆ రోజు అనుకున్నాం. కానీ ఆ రోజు మాకు సమయం లేక చేయలేకపోయాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు నగరంలో అభివృద్ధి అంటే నారాయణ గారు, నారాయణ గారు అంటే అభివృద్ధి. ఇదేదో రాజకీయం మేము ఎలక్షన్కి వాడిన స్లోగన్ కాదు, ఇది నిజం. మనకు అదృష్టం ఇటువంటి మంచి మంత్రి ఉండడం, మంచి నాయకుడు ఉండడం. నిజంగా పేదలకి నారాయణ గారు నిజంగా ఆయన చిన్నప్పటి నుంచి ఆయన కష్టపడింది మరోవాడు ఎవరు పడకూడదు. పేదోళ్ళకి ఒక అవకాశం రావాలి జీవితంలో. ఎప్పుడు పేదరికం అనేది అడ్డు కాదు, విద్యకి అడ్డు కాదు. విఆర్ కళాశాల ఈరోజు ఏదైతే కట్టారో స్కూల్, మున్సిపల్ స్కూల్, అద్భుతం. ఈ దేశంలోనే ఎవరు కట్టుండరు అటువంటి స్కూల్, ఒక గవర్నమెంట్ మున్సిపల్ స్కూల్. అటువంటి మంచి వ్యక్తి ఉన్నారు. మనం అందరం ఆయనకి ఇంకా భగవంతుడు శక్తినివ్వాలి, ఇంకా ఆయనకి ఆరోగ్యం ఇవ్వాలి, మన అందరి కోసం ఇంకా పనిచేసే, రాష్ట్రం కోసం పనిచేసే శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
రెండు రెడీ చేశారు. మొదటిగా ఈరోజు జగదీష్ నగర్లోని పార్క్ దగ్గర ఉన్న ఎన్టీఆర్ సుజల ప్లాంట్ను ఈరోజు మన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ప్రారంభించారు. అతి త్వరలో ఇంకొక వారం రోజుల్లో ఆదిత్య నగర్లో ఉండే ఎస్పీ భవన్ పార్క్ దగ్గర వాటర్ ప్లాంట్ కూడా ప్రారంభం చేస్తారు. అదేవిధంగా నారాయణ సారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన పదహారో డివిజన్లో ఫస్టుగా చేసిన పని పంట కాలువలు క్లీన్ చేయించడం. గత అక్టోబర్లో పంట కాలువలు క్లీన్ చేయించాడు. మళ్ళీ ఈసారి జూన్లో మళ్ళీ రెండోసారి సంవత్సర కాలంలో రెండుసార్లు పంట కాలువలు క్లీన్ చేయించాడు. ఈరోజు పదహారు డివిజన్లో ప్రతి సైడ్ కాలువల డ్రైన్లు ఈరోజు మొట్టమొదటిసారిగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎవ్వరు చూడని విధంగా, ఎవ్వరు చేయని విధంగా ఈరోజు ప్రతి సైడ్ కాలువలో మట్టి ఒక నారాయణ గారే తీస్తున్నారు. ఇటీవల సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మేము పదహారు డివిజన్లోని ప్రతి ఇంటికి పాంప్లెట్ తీసుకొని మా మా కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఉంది, మా నారాయణ సారు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారంటే వందకి వంద శాతం మంది నారాయణ గారి పరిపాలనని మెచ్చుకొని ఈరోజు నారాయణ గారు చాలా బాగా చేస్తున్నారు సార్. ఈరోజు నెల్లూరు నగరంలో ఒక నీతివంతమైన పరిపాలన జరుగుతుంది. ఎవరిని విమర్శించినా నారాయణ గారు నోరెత్తకుండా కేవలం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. ఇటీవల మా పదహారవ డివిజన్ నుంచి దాదాపు డెబ్బై మంది నిరుపేద విద్యార్థుల్ని విఆర్ఐ స్కూల్లో చేర్పించడం అనేది నిజంగా మేము నారాయణ సార్ గారి వల్ల మేము చేసిన ఒక మంచి కార్యక్రమం. నిరుపేదలు పాసి పని చేసుకునే వాళ్ళు, ఇళ్లలో వంటలు వండుకునే వాళ్ళు, తల్లిదండ్రులు లేని పిల్లకాయల్ని డెబ్బై మందిని ఈరోజు విఆర్ఐ స్కూల్లో చేర్పించడం అనేది ప్రతి ఒక్కరు మా డివిజన్లో నిజంగా ప్రతి ఒక్కరు మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు సార్. ఇటువంటి కార్యక్రమాలు చేయాలి నారాయణ సారు, ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.